ఏ వెంకయ్య, ఎందుకు డిస్టర్బ్ చేసినావు అలా? నీ వల్ల నా చదువంతా పాడవుతుంది తెలుసా?
నీకంత డిస్టర్బ్డ్గా ఉంటే లోనికెళ్ళి చదువుకోపో.
అంటే నువ్వు ఇక్కడేదో ఘనకార్యం చేసినావని నేను లోనికెళ్ళి చదవాలా? నువ్వే పెరట్లోకి వెళ్ళి బొమ్మలు చెక్కోపో.
నువ్వే నోరు మూసుకొని లోనికెళ్ళి చదువుకోపో.
రేయ్, నన్ను నోరు మూసుకోమంటావా?
రేయ్, ఏం చేస్తున్నావురా? రేపొద్దున స్కూల్కి వెళ్ళాలి కదరా, రా వచ్చి పడుకో.
వస్తున్నానమ్మా. వదులు, వదలమని చెప్పానా?
వదులురా.
నా ఇష్టం.
ఏ ఏమనుకున్నారా నువ్వు?
ఏంటి నాన్న నిన్నేమి అనడమేగా, నేను అమ్మకు చెప్తానుండు.
ఏ వదలరా.
వదిలిపెట్టమని చెప్పానా?
ఏంట్రా
వదులు.
ఒరే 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 ఏయ్, చెయ్యి విరిచేస్తావా ఏమిటి?
చూడు నాన్న, చదువుకోనీకుండా డిస్టర్బ్ చేస్తున్నాడు.
చేస్తాడు రా, చేస్తాడు. ఎందుకు చేయడు? కూసేగాడిది వచ్చి మేసేగాడిని జడగొట్టిందని తను బాగుపడ్డు, ఇంకోని బాగుపడినవాడు. ఇట్లారా.
అది అంతే, అంతే బుద్ధి చెప్పండి, అలాగే కావాలి వాడికి.
అయ్యో వదిలేయండి. అయ్యో అలా చెవి మెలేస్తారేంటండి,
అది అంతే.
నువ్వేమన్నా అమరశిల్పి రామప్ప అనుకుంటున్నావా?
వదిలేయండి. అయ్యో.
ఈ బొమ్మలు శిల్పాలు చెక్కడం మానేసి చదువుకునేడు.
నేను చదువుకోను.
చదువుకోవా? చదువుకోకుండా గాడిదలు కాస్తావా?
చిత్రకారుణ్ణో శిల్పినో అవుతాను.
చిత్రకారుడువో శిల్పి అవుతావా? రేయ్, రోడ్డు మీద బొమ్మలు గీస్తే చిల్లరేస్తారు చూడు, అవి ఏరుకోవడానికి తప్ప ఎందుకు పనికిరావురా ఈ కళలు. మీ అన్నయ్యని చూడు ఎంత చక్కగా చదువుకుంటున్నాడు, వాడికి బంగారు లాంటి భవిష్యత్తు ఉంది. నువ్వు అడుక్కు తింటావు రోడ్డు మీద.
నాకేమంత కర్మ పట్టలేదు. నేను మద్రాసు వెళ్తాను.
మద్రాసా?
అవును, నేను ఇక్కడ చదువుకోను. మద్రాసు వెళ్ళి ఫోటోగ్రఫీ నేర్చుకుంటాను.
నేను పంపకపోతే
మీకు చెప్పకుండా పారిపోతాను.
పారిపోతావా?
అబ్బా!